హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. మన తెలుగువారి ట్రెడిషనల్ రెసిపీస్లో ఒకటైన boondi mithai లేదా boondi chikki. పూస పూసలుగా boondi ఎలా రావాలి, పాకం సరిగ్గా ఎలా పట్టుకోవాలి, కొన్ని టిప్స్ కూడా ఈ టిప్స్ని ఫాలో అవుతూ మీరు చేయండి, ఇంట్లో ట్రై చేయండి, చాలా చక్కగా మీరు కూడా చేస్తారు. ముందుగా జల్లెడలో 2 కప్పులు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి బదులుగా మీరు కార్న్ ఫ్లోర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు వంట సోడా, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఈ పిండిని జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఇందులోనైతే బ్యాటర్ కలుపుకుంటాము. అందులో ఈ పిండిని వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి ఎక్కువ పోయకుండా కొద్ది కొద్దిగా నీళ్లు వేస్తూ కలుపుకుంటే మనకి మరి పలుచగా కాకుండా చిక్కగా కాకుండా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవచ్చు. ఇలా చూడండి, ఇలా ఉండాలి మనకి పిండి అనేది. ఇలా కలుపుకోవాలి. తర్వాత boondi వేయడం కోసం ఇలాంటి గరిటతో కొంచెం కొంచెం వేసి వేసుకోవచ్చు. లేదంటే ఇలాంటిది బయట మనకి మార్కెట్లో దొరుకుతుంది boondi గరిట, ఇలాంటి దాంట్లోనే తీసుకొని వేసుకోవచ్చు. ఆయిల్ అనేది హీట్ ఎలా ఉందనేది చెక్ చేసుకోవాలి, వేడిగా ఉండాలి. ఇలా boondi వేసిన వెంటనే పైకి రావాలి, అప్పుడు మనకి boondi అనేది పూస పూసలుగా వస్తుంది. చూడండి, ఇలా boondi వేసిన వెంటనే పైకి రావాలన్నమాట. boondi అనేది నూనె ఎంత మనం వేసామన్న దాన్ని బట్టి boondi వేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేస్తే ఒకదానిపైన ఒకటి boondi అనేది సరిగ్గా రాదు. తక్కువ తక్కువ వేసుకోవాలి boondi. ఇలా వేసిన తర్వాత కదుపుతూ ఉండాలి. ఇలా కదపడం వల్ల ఈవెన్గా వేగుతుంది boondi. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొకసారి మీకు వేసి చూపిస్తున్నాను చూడండి. boondi ప్రతిసారి వేసినప్పుడల్లా నూనె అనేది వేడిగా ఉందో లేదో చెక్ చేసుకొని boondi వేసుకుంటూ ఉండాలి. పిండి కలుపుకోవడం కూడా కరెక్ట్గా ఉంటే, నూనె వేడిగా ఉంటే మనకి boondi అనేది చక్కగా వచ్చేస్తుంది. ఇలా వేయించుకున్న ఈ బూందీని ఒక గిన్నెలో వేసి పక్కన పెట్టుకుందాం. మొత్తం boondi ఇక్కడ రెడీ అయిపోయింది. అంతా ఒకే షేప్లో ఇలా పూస పూసలుగా వస్తుంది boondi. మీరు చక్కగా ఈ టిప్స్ ఫాలో అవుతూ చేయండి. చూడండి, ఒకటి ఇలా తుంచితే చక్కగా క్రిస్పీగా వేగాయి. ఇప్పుడు బెల్లం పాకం పట్టుకోవడానికి ఒక గిన్నెలో తురిమిన బెల్లం 2 కప్పులు తీసుకోవాలి. 2 కప్పుల శనగపిండికి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఒక అరకప్పు వేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కరిగించుకొని బెల్లాన్ని వడకట్టుకోవడం వలన బెల్లంలో ఏమైనా నలతలున్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనైతే మనం పాకం తీసుకోవాలనుకుంటున్నామో అందులో ఈ బెల్లం నీళ్ళని వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని బాగా ఉడకనివ్వాలి.
ఇంతలో ప్లేట్లో మనం boondi అచ్చు వేసుకోవడానికి ప్లేట్ని ఇలా నెయ్యి వేసుకుని గ్రీస్ చేసుకోవాలి. నెయ్యి అయినా నూనె అయినా ఇలా వేసుకొని పళ్ళానికి ఇలా రాసుకుంటే మనకి boondi చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ పాకం అనేది చూడండి నొరగ అనేది వస్తుంది కదా బెల్లానికి. ఇప్పుడు ఒక కప్పులో నీళ్ళు, చల్ల నీళ్ళు తీసుకొని ఈ బెల్లం పాకాన్ని వేసుకుంటే మనకి చెక్ చేసుకుంటే మీకు ఇప్పుడు చివరిసారిగా చూపిస్తున్నాను. బెల్లం ఇలా ముద్దయి ఇలా మనం గిన్నె పక్కకి అంచు కొడితే టక్ టక్ అని శబ్దం రావాలి. ఇప్పుడు మనకి పాకం అనేది కరెక్ట్గా వచ్చినట్టు. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ యాలక పొడి, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని వేయించిన boondi, కొద్దిగా జీడిపప్పులు వేసుకుంటున్నాను. జీడిపప్పులు అనేది ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. లేదా వేరే నట్స్ అయినా వేసుకుని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ బూందీని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ టైంలో ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని బూందీని చక్కగా కలుపుకోవాలి. తర్వాత ఈ ప్లేట్లో వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ప్లేట్లో వేసుకుని ఒక కప్పుకి దేనికైనా ఇలా నెయ్యి రాసుకుని గ్రీస్ చేసుకుని మనం ఇది మొత్తానికి స్ప్రెడ్ చేసుకోవాలి. boondi అనేది అంత ఈవెన్గా ఇలా అయితే అంత ఈవెన్గా వస్తుంది. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చాకుతో ఘాట్లు పెట్టుకుంటే మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి ఈజీగా చల్లారిన తర్వాత అచ్చు అనేది కట్ చేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తాయి పీసెస్ అనేవి. అందుకని ముందు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా ఘాట్లు పెట్టుకుంటే బాగుంటుంది. మీరు boondi వేసినప్పుడు టిప్స్, పిండి కలిపినప్పుడు boondi వేసినప్పుడు పాకం మీరు కరెక్ట్గా చూసుకుంటే మీరు ఈజీగా చేసుకుంటారు ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో. చూడండి, చల్లారిన తర్వాత ఇలా ఈజీగా వస్తుంది. ఎంత క్రిస్పీగా పాకం కరెక్ట్గా వచ్చిందంటే మనకి ఇలా చెక్కి అనేది ముక్కలు కరెక్ట్గా ఇలా విరుగుతూ వస్తాయి. క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి boondi చెక్కి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, ఒకటి ఇరిపి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.